తెలంగాణ లీగల్ స్టూడెంట్స్ అసోసియేషన్ ప్రతి నిధులము అంటూ ఈ నెల 18వ తేదీన కాటేదాన్ ఆదిత్య టాలెంట్ స్కూల్లో నానా హంగామా సృష్టించి ఉపాధ్యాయుడు నిర్వాహకులను భయభ్రాంతులకు గురిచేసి బ్లాక్మెయిల్ ముఠా సభ్యులను మైలార్దేవ్ పల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యార్థి సంఘం పేరిట పలు పాఠశాలలో మామూలు వసూలు చేస్తున్నారని ప్రభుత్వం గుర్తింపు పాఠశాల, ప్రైవేటు పాఠశాల యాజమాన్యం ఆందోళన చెందారు. కాటేదాన్ వెంకటేశ్వర కాలనీలో గల ఆదిత్య టాలెంట్ హై స్కూల్కు కొంతమంది విద్యార్థి సంఘ నాయకులంటూ వచ్చి నానా హంగామా సృష్టించారు. స్కూల్ యాజమాన్యాన్ని బుక్స్ అమ్ముతున్నామని, ఎక్కువ ఫీజులు తీసుకుంటున్నారు, మీ టర్నోవర్ ఎంత ఉంటుంది అంటూ 3 లక్షలు డిమాండ్ చేశారు. దాదాపు 2-3 గంటల పాటు సినీ ఫకీల ముఠాలోని సభ్యులు స్కూల్ విద్యార్థిని ఉపాధ్యాయులను యాజమాన్యాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. ఆదిత్య పాఠశాల కరస్పాండెంట్ సూర్యనారాయణ తెలిపారు. సమాచారం అందుకున్న రాజేంద్రనగర్ ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్య సంఘం తరపున పలువురు పాఠశాల కరస్పాండెంట్ హుటాహుటిన అక్కడికి చేరుకోవడం జరిగింది. వారిని చూసి నిందితులు పారిపోయారు. పాఠశాల యాజమాన్యంతో పాటు వివిధ పాఠశాల కరస్పాండెంట్లు అదే రోజు మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాంతో కేసు నమోదు చేసిన పోలీసులు ఈ కేసును సవాల్గా తీసుకున్నారు. మొత్తం 9 మందిపై కేసు నమోదు చేశారు. అందులో ముగ్గురిని రిమాండ్కి తరలించగా మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు రాజేంద్రనగర్ ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు. పోలీసులు అదుపులో తీసుకున్న వారిలో Telangana legal student association chairman Karthik alias Balakoti, Sandeep, Lakshmikanth Chari, Praveen Yadav, Pranay Goud తదితరులు ఉన్నారు. వీరితో పాటు పరారీలో ఉన్న మరో ముగ్గురిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని ఏసీపీ శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మైలార్దేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు డిమాండ్ చేస్తే వెంటనే 100కు ఫోన్ చేయాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం ముందుకు వస్తే మిగతా కరస్పాండెంట్లు కూడా మీకు అండగా ఉంటారని ఆయన సూచించారు. విద్యార్థి సంఘాలు అంటూ పాఠశాలపై అనైతికంగా దాడి చేసేందుకు ప్రయత్నిస్తే ఎవరైనా వదిలిపెట్టేది లేదని ఏసీపీ అన్నారు. క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని చెప్పారు. అరెస్ట్ చేసిన కార్తీక్ అలియాస్ బాలకోటి, సందీప్, లక్ష్మీకాంత్ చారి, ప్రవీణ్ యాదవ్ గౌడ్లపై వివిధ సెక్షన్లపై కేసులు నమోదు చేసి రిమాండ్ తరలించారు.
స్కూల్స్లలో డిమాండ్ చేయడం జరిగితే ఇమీడియట్ మీరు పిటిషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళకు ఇమీడియట్ వారిపై తగిన కఠిన చర్య చట్ట ప్రకారంగా తీసుకుంటామని చెప్పి.